కొడాలి నాని, కేశినేని నానిలను టార్గెట్ చేశారు టీడీపీ నేతలు. కేశినేని నాని గోడ దూకి ఓట్లు అడుగుతున్నారని Devineni Uma ఎద్దేవా చేశారు. కొడాలి నాని ఘోరంగా ఓడిపోబోతున్నారని జోస్యం చెప్పారు కేశినేని చిన్ని.
సార్వత్రిక ఎన్నికలకు గడువు సమీపిస్తున్న వేళ బెజవాడలో రాజకీయ వాతావరణం మరింత వేడెక్కింది. నేతల విమర్శలు, ప్రతి విమర్శలు పతాక స్థాయికి చేరాయి. జక్కంపూడి కాలనీలో టీడీపీ శంఖారావం కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి Devineni Uma ఎంపీ కేశినేని నానిపై విమర్శలు గుప్పించారు.
ఎంపీ కేశినేని నాని ఎప్పుడన్నా కనపడ్డాడా? కనపడ్డాడా? అమ్మా, ఓట్లు వేయడానికి వస్తున్నాడమ్మా. గోడ దూకాడు, పార్టీ మార్చాడు.
మరోవైపు కొడాలి నానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలే చివరి ఎన్నికలన్నారు కేశినేని చిన్ని. రెండు వేల పంతొమ్మిది నుంచి క్యాసినో పేకాట ఆడించమే తప్ప గుడివాడ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి శూన్యమంటూ ఎద్దేవా చేశారాయన.
నువ్వు ఒక రోడ్డు కాదు కదా, మట్టి కూడా ఇలా నువ్వు గుడివాడ నియోజకవర్గానికి నువ్వు చేసింది ఏదన్నా ఉంటే క్యాసినోలు పెట్టావు, అంతేకాకుండా పేకాటలు ఆడిచ్చావు, లేదా ఎటువంటి కార్యక్రమాలు చేసావు.
వచ్చే ఎన్నికల్లో ఎన్టీఆర్ జిల్లాలో క్లీన్ స్వీప్ చేస్తామని టీడీపీ నేతలు చెప్తుండగా మెజార్టీ సీట్లు తమవే అని వైసీపీ నేతలు అంటున్నారు.